ఇప్పుడు చంకలూజు చెక్ చేసుకుందాం కరెక్ట్గా వచ్చిందా లేదా అని. ఈ సుతా ఈ సుతా పట్టుకుని జస్ట్ ఈ చంకలు రెండులో పట్టుకుని మెడలా పట్టుకొని జస్ట్ ఉజ్జాయింపుగా చెక్ చేసుకుంటాం. ఇది ఇది సాగిపోతుంది కదండి, ఇది కరెక్ట్గా ఇక్కడి వరకు వచ్చింది. ఇది చంక చూసి ఇట్లా పెట్టుకుని సరిపోయిందా లేదా ఇలా కొలుచుకోవచ్చు. లేదు మాకు అర్థం కావట్లేదంటే టేప్ టేప్ తీసుకోండి. టేప్ తీసుకుని ఇట్లా ఒక్క గీత తక్కువ ఎనిమిది మనం ఇట్లా కుడతాం కదా, అందుకని కొంచెం లాంగ్ నుంచి ఒకటి లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా ఎనిమిది, ఒక గీత తక్కువ ఎనిమిది ఇక్కడికి వచ్చింది. సో ఇదిగో ఖర్చులు ఎక్స్ట్రా, ఇది సరిపోయింది కదా. మనం కట్ చేసేటప్పుడు ఇది తీసుకోవాలి, కుట్టిన తర్వాత ఇది దిగుతుంది అనమాట అండి. ఇప్పుడు నెక్ సరిపోయిందో లేదో చూద్దాం. కరెక్ట్గా కొలత వచ్చిందా ఈ జాయింట్, ఈ షోల్డర్ జాయింట్ ఖర్చు కుదిలేసుకుని ఇలా కొలుచుకోవాలి. ఇది ఒక హాఫ్ ఇంచు దిగుద్ది, ఇంకా కొంచెం మనం కిందకు దించవచ్చు. ఇదేమో కుట్టిన తర్వాత కిందకి దిగుద్ది అనమాట. నెక్స్ట్ నడుము, ఈ షోల్డర్ ఇది ఇది పట్టుకుని ఈ నడుము ఎంత ఉంది కరెక్ట్గా పెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఏమో ఎక్స్ట్రా పొడవు పెట్టాము. ఇది ఫోల్డింగ్కి వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టమన్నారు కదా నడుము పొడవు, అందుకు ఇది ఇక్కడ ఇక్కడికి వచ్చింది. పైన మనం ఇంతవరకు కూడా దింపుకోవచ్చు. ఇలా కట్ చేసుకోవచ్చు.
ఇది థర్టీ సైజ్ బ్లౌజ్ అంటారండి. ఇక్కడ డౌన్ తిరగకపోతే మనకి నీట్గా వచ్చే వరకు అలా కట్ చేస్తాం. ఓకే అండి, చూసారు కదా, ఇది అర్థమైంది అనుకుంటాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ తర్వాత చెప్తాను.